Welcome to Suryas T V. మన ఛానల్కి ఈరోజు ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక ఆడపిల్ల వచ్చింది. స్త్రీలు ఎక్కడ పూజిస్తే అక్కడ దేవతలు ప్రత్యక్షం అవుతారని నానుడు. స్త్రీల కోసం ఎన్నో చట్టాలున్నాయి. చట్టాలను కూడా ఉల్లంఘించి, చట్టాలను అధిగమించి కొందరు వ్యక్తులు తీసుకునే నిర్ణయానికి ఆడవాళ్ళు బలవుతున్నారు. కట్నాల రూపేణ, కానుకల రూపేణ, వేధింపులు, సాధింపులు, ఇటువంటి వాటికి చట్టాలు, చట్టం ఎంతవరకు పరిధి ఉంది అన్నది కూడా తెలుసుకోకుండా వాళ్ళు ప్రవర్తిస్తారు. దానికి మూలంగా మూల్యం చెల్లిస్తూ ఒక ఆడపిల్ల గల తల్లిదండ్రులు ఆవేదన ఎలాగుంటుంది, వాళ్ళ బాధలు ఎలాగుంటాయి, ఇప్పుడు ఆ అమ్మాయిని అడిగే తెలుసుకుందాం. అమ్మా, నీ పేరేంటి?
లావణ్య.
లావణ్య. గట్టిగా చెప్పమ్మా.
లావణ్య.
మీ ఇంటి పేరు?
అరటికట్ల.
అంటే అత్తవారిల్లా?
హ్మ్.
ఏ సంవత్సరం పెళ్ళయింది నీకు?
రెండు వేల ఇరవై రెండు.
రెండు వేల ఇరవై రెండు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మిమ్మల్ని నచ్చి చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఏమన్నారు అప్పుడు?
నచ్చే చేసుకున్నారు.
నచ్చి చేసుకున్న తర్వాత వెళ్ళిన దగ్గర నుంచి నీ పరిస్థితి ఎలాగుంది అక్కడ?
వెళ్ళినప్పుడు ముందు బానే ఉంది. ఆ తర్వాత, తర్వాత తర్వాత మా ఆయనకి మందు పెట్టేసాము అననన్నారు. ఆ విషయం నేను నమ్ నాకసలు తెలీదు.
ఓకే.
ఒక సంవత్సరం తర్వాత చెప్పారు. మీ మీ అమ్మోళ్ళు నాకు మందు పెట్టారు. అందుకే నాకు కడుపులో నొప్పిగా ఉంది అని జెప్పి. నేను నమ్మలేదు.
మందు ప్రభావం అంటారు కొంతమంది, కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయంటారు, నేనైతే వినలేదు. మందు పెట్టడం ఏమిటి, వశపరచుకోవడం ఏమిటి భర్తని? ఒకవేళ భర్తని వశపరుచుకుంటే భర్త చెప్పు చేతల్లో ఉంది కదా ఈమెకి, యాంటీగా ఎలాగున్నారు? భర్తని మాట అంగీకరిస్తాడా
అహా!
ఎప్పుడు?
ఏం చెప్పినా ఒకవేళ మంచయితే అవును అంటారు. అసలు నాతో ఏ విషయం షేర్ చేసుకోరు చెప్పాలంటే. మామూలుగా మేమిద్దరం మాట్లాడితే అలాగా, ఇలాగా అంటారంతే.
పుట్టింటికి వచ్చి ఎన్నాళ్ళయింది?
మూడు నెలలవుతుంది. మూడు నెలలు, నాలుగు నెలలవుతుంది.
మూడు నెలలు. మూడు నాలుగు నెలల పాటు భర్త చెంత చేరకపోతే ఆ భర్తకి మందు పెట్టినట్ట పెట్టనట్ట? ఏమైనా రాసి రంపాలు పెట్టేది, ఇబ్బంది పెట్టేది పరిస్థితులు ఏమైనా ఉన్నాయి అక్కడ?
అలా రాసి రంపాలైతే ఏం పెట్టలేదు కానీ, మీ అమ్మోళ్ళు పండగలకి పిలవట్లేదు అని అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పండక్కి పిలిచేవాళ్ళు. కానీ ఏంటంటే ఏం పెట్టలేదు. ఫస్ట్ సంక్రాంతికి పిలిచారు.
హ్మ్.
ఏమీ పెట్టలేదన్నారు. అప్పుడు రావడం మానేశారు.
హ్మ్.
ఆ తర్వాత చైన్ పెడతామని చెప్పారంట. ఎవరో చెప్పారు మరి. మా అమ్మోళ్ళైతే చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆ విషయం పట్టుకొని అప్పుడు పెద్ద గొడవ చేశారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా పండగలకి సరిగ్గా పిలవట్లేదు, మందు పెట్టారు, నువ్వెక్కడికెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి మా అత్తగారు అన్నారు.
ఓకే.
నా ముందే అంది మా అత్తగారు.
ఓకే.
అప్పటి నుంచి ఆయన మా ఇంటికి రావడమే మానేశారు.
మీ నా
మధ్యలో నన్ను తీసుకెళ్ళడానికి ఒకసారొచ్చారు అంతే, రెండు సార్లు.
మీ నాన్నగారి పరిస్థితి ఏమిటి? ఆర్థిక పరిస్థితులు ఏం చేస్తారు?
మా నాన్న తౌడు ఫ్యాక్టరీలో చేస్తారు.
జాబ్.
జాబ్ చేస్తారు.
సుమారు జీతం ఎంత ఉంటుంది?
సుమారు అంటే పదిహేను వేలు అలా ఉంటదేమో అంతే.
హ్మ్. ఇతరత్ర ఆదాయాలు వచ్చే భూములు కానీ అద్దెలు కానీ ఏమైనా వస్తాయా?
ఏమీ లేవు. ఏమీ లేవు.
రెంట్లు గట్టా ఏమి రావు.
ఏమీ లేవు.
అమ్మగారు ఏమైనా ఉద్యోగం చేస్తారా?
లేదు.
హ్మ్.
అమ్మ ఇంట్లోనే ఉంటారు.
ఇంట్లో ఇంకెంతమంది మెంబర్స్?
నేను, మా చెల్లి. మా చెల్లి నైన్త్ చదువుతుంది.
హ్మ్. ఓకే. కుటుంబం పోషణ కోసం ఇప్పుడు మధ్యతరగతి కాదు, దిగువ తరగతి వాళ్ళైనా సరే కనీసం ఒక నలభై యాభై వేలు ఉంటే కానీ గడవలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఏదో గుట్టుగా ఉండి లేక కాలం గడుపుతున్నారు. అటువంటి వాళ్ళు ఈరోజు ఉంగరాలు గొలుసులు పెట్టాలంటే ఎక్కడ పెడతారు? లాంఛనప్రాయంగా ఏమైనా ఇచ్చారా పెళ్ళిలో?
ఇచ్చారు.
ఏమిచ్చారు?
కట్నం ఇచ్చారు. నాకు నాకు బంగారం ఇచ్చారు.
కట్నం ఎంత ఇచ్చారు? కట్నం అంటూ ఎంత ఇచ్చారు?
రెండున్నర ఎంతో ఇచ్చారు.
హుహు.
రెండున్నర, మూడు అలా ఇచ్చారు.
ఆడపడుచుకంటూ ఏమైనా ఇచ్చారు వేరేగా?
ఆహా!
ఇవ్వలే. బంగారం ఏమైనా పెట్టారా అల్లుడికి?
మా ఆయనకి ఉంగరం పెట్టారు.
ఓకే. ఇంకా సా సారీగా ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
మంచం, బీరువా.
బీరువాలు, మంచాలు ఇచ్చారు.
మంచం, బీరువా. హ్మ్. మంచం, బీరువా, బెడ్ బీరు బిందులు ఇంకా ఇచ్చారు.
హ్మ్. ఆ!
వేరుగా ఉంటే గనక ఇంకా చాలా ఇద్దామనుకున్నారు.
ఓకే. ఇంట్లో వంట వార్పు అక్కడ నువ్వు చేస్తావా?
నహ నన్ను చేయనివ్వరు.
ఏమంటారు, నీకు రాదా?
వచ్చు.
హ్మ్.
కానీ ఏంటంటే ఒకసారి నేను వ ఒక రెండు రోజులు చేశాను వంట.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఏమైందో తెలీదు మానిపిచ్చేసారు నాతో.
ఓకే.
అప్పుడు గూడా నేను మా ఆయన తినడమే. అందరం నలుగురం కలిసే ఉన్నాం.
హ్మ్.
నేను మా ఆయన మటుకే చేసేదాన్ని.
ఓకే. మీ ఇద్దరి వరకు. అత్తమామ మీ చేతి వంట ఎప్పుడు తినరు.
మా అత్తగారు, మామగారు తినలేదు ఎప్పుడు నా వంట. అసలెప్పుడు తినలేదు. నేను మళ్ళీ మందు పెట్టేస్తానంట. అందుకు తినలేదు వాళ్ళు.
ఓకే. ఓకే. పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు? ఇరవై రెండులో పెళ్ళయింది. ఇప్పుడు ఇరవై ఐదు నడుస్తుంది.
నాలుగు.
నాలుగు సంవత్సరాలు నడుస్తుంది. మూడు సంవత్సరాలు దాటింది. సంతానం లేకపోవడానికి కారణం ఏమిటి?
ఫస్ట్‌లో వద్దనుకున్నాం.
హ్మ్.
కానీ మేమిద్దరం బిళ్ళలు ఏమీ వాడలేదు.
ఓకే.
వద్దని మామూలుగా అనుకున్నాం అంతే.
హ్మ్.
అదెప్పుడొస్తదో మనకి తెలీదు కాబట్టి వదిలేసాము.
అవును.
ఎందుకంటే నాది అప్పుడు చిన్న ఏజు వద్దనుకున్నాం.
ఓకే. అవును.
ఇప్పుడు మరి ఏమైందో తెలీదు. మా అత్తగారోళ్ళు గూడా ఎప్పుడు పిల్లల గురించి అడగలేదు. మొన్న ఒకసారి అడిగారు పిల్లల గురించి.
ప్రస్తావన రాదు. హ్మ్.
నాకు పీసీఓడీస్ ఉన్నాయి.
హ్మ్.
అవి చూయించుకోవడానికి రెండు సార్లు ఇక్కడికొచ్చి చూయించుకున్నాను.
హ్మ్.
చూయించుకొని ఎళ్ళాను.
హ్మ్.
మందులు వాడాను. అవి పర్లేదు అన్నారు. అయినా వాటికి దీనికి పిల్లలకి సంబంధం లేదు అన్నారు.
ఓకే.
కానీ అటు సైడ్ డాక్టర్లు పిల్లలు ఇవుంటే పిల్లలు పుట్టరు అని చెప్పారు.
హ్మ్. వాళ్ళ తాలూకా
హ్మ్. హ్మ్.
హ్మ్.
డాక్టర్. హ్మ్.
ఇప్పుడు ఏమైందో తెలీదు.
హ్మ్.
నన్ను ఉన్నట్టుండి ఇంటికి పంపించారు చూయించుకో అని.
హ్మ్.
నాకసల మెడి ఇలా హాస్పిటల్‌కి తీసుకెళ్తున్నారన్న విషయం కూడా తెలీదు. ఆ ముందు రోజు నైట్ చెప్పారు.
ఓకే. హ్మ్.
నేను హాస్పిటల్‌కి తీసుకెళ్తానని.
హ్మ్.
అది ఎందుకా అని అనుకున్నాను కానీ వ ఈట్లి గురించని తెలీదు.
ఓకే.
పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి తీసుకెళ్లారు.
సంతాన విషయంలోని ఇరువురు తాలూకా ప్రమేయం కూడా ఉంటుంది. మరి మీ భర్త కూడా చెక్ చేయించుకున్నారా?
లేదు.
హ్మ్.
చేయించుకోరంట. మొన్న దా పిల్లలు పుట్టట్లేదు.
ఏమట?
నువ్వు నాకొద్దు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆ విషయం మీద అడిగా నేను. పిల్లలు పుట్టకపోవడం ఏంటి?
హ్మ్.
ఈట్లి వల్ల పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టరని ఎవరు చెప్పలేదు.
అవును. హ్మ్.
ఈట్లికి దీనికి సంబంధం లేదని డాక్టర్ అంటున్నారు అని చెప్పాను నేను.
ఓకే. హ్మ్.
చెప్తే నేను చేయించుకోను అన్నారు.
హ్మ్.
మీరు చేయించుకోవాలి కదా! నేను ఒక్కదాన్నే కాదు కదా! అన్నా.
అలాంటప్పుడు నిర్ణయించుకోకూడదు కదా! సంతానం నీ వల్లే లేదని. ఇంకా ఇంకే విషయాల్లోనైనా సరే గొడవలేమైనా పడుతున్నారా?
ఇంకే విషయాల్లో అంటే ఫస్ట్‌లో మా అత్తగారోళ్ళు అన్న మాట మా అమ్మోళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్. ఏమట?
మందు పెట్టారు అనని చెప్పారు.
ఏమన్నారు?
ఆ వి ఆ విషయం మీద పెద్ద గొడవయింది.
ఎవరు కూడా ఒప్పుకోరు. హ్మ్. హ్మ్.
ఒక ఆరు నెలలు మొన్నప్పుడు ఆరు నెలలు కదా! అంతకు ముందే జరిగింది.
ఓకే.
మేము కొత్తింట్లోకి దిగాం.
హ్మ్.
ఆ డిసెంబర్ ఆరో తారీఖు.
వేరే ఉండాలని కోరిక నీ మనసులో ఉందా? నీ భర్త నువ్వు.
ఎప్పుడూ అయితే నా భర్త నేను వేరెళ్ళాలని అసలెప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు అక్కడ ఈ ఎప్పుడైతే ఈ మందు ప్రస్తావనొచ్చిందో, ఈట్లి వల్లే అని చెప్పి నన్ను ఏ కారణమైతే ఇంటికి పంపించేసారో, ఆ రోజు అసలు నేను ఇంటికెళ్తుంది ఆ రీజన్ వల్ల అని కూడా నాకు తెలీదు.
ఓకే. ఓకే. హ్మ్.
డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ ఆ రోజు. నాకు బా గుర్తుంది.
హ్మ్.
ఆహ్, మా వదిన, మా ఆడపడుచు, మా అన్నయ్య గారు, మా ఆయన, వాళ్ళ పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు.
హ్మ్. ఓకే.
అసలు నేను నా మీద ఈ ఆ రోజు ఇంటికెళ్తున్నది ఈ విషయం మీద మీ అమ్మకోళ్ళు మీ అమ్మోళ్ళకెళ్ళి చెప్పు.
హ్మ్. హ్మ్.
ఈ విషయం మీద నిన్ను పంపిస్తున్నానన్న విషయం నాకు చెప్పలేదు.
ఓకే.
ఒకటి.
హ్మ్. హ్మ్.
చెప్పకుండా తీసుకెళ్లారు. ఇంటికి దీంట్లో మా అత్తగారికి, నాకు ఈ విషయం మీద గొడవలు అవుతున్నాయని తీసుకెళ్ళి చెప్పారు.
హ్మ్. ఓకే. హ్మ్.
దింపారు.
హ్మ్.
నేను ఈ విషయం మీద తీసుకెళ్తానని చెప్పలేదు.
హ్మ్.
తెల్లారే ఫోను చేసి, ఈ విషయం చెప్పు మీ అమ్మోళ్ళకని చెప్పారు. నాకు ఏ విషయం మీద ప చెప్పలేదు కదా! మీరు చెప్పమని కాదు కదా పంపించిందంటే, నిన్నెందుకు పంపించాను దానికే కదా పంపించింది అని మాట మార్చారు.
ఓకే.
ఆ విషయం నేను మా అమ్మోళ్ళకి చెప్పాను. ఆ విషయం మా అమ్మోళ్ళు తీసుకోలేకపోయారు. అదేంటి పెట్టడం అని.
మీ అమ్మ తరఫు నుంచి బంధువులు మీకు బలగం ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళేమంటారు ఈ సంబంధం గురించి?
వాళ్ళైతే కాదనే అంటారు.
హ్మ్.
వాళ్ళకంత అవసరం లేదు. మరి మా ఆయన మందు పెడితే నా ఎనకాల తిరగాలి.
అంతేగా.
మరి నేను పెడితే నా ఎనకాల తిరగాలి. మా అమ్మోళ్ళు పెడితే మా అమ్మోళ్ళ ఎనకాల తిరగాలి.
అవును. అవును.
మరెందుకు తిరగట్లా?
అవును.
ఈ పొజిషన్‌లో ఎవరున్నా అలాగే తిరుగుతారు.
మందు ప్రభావమే. అంటే వాళ్ళు ఏదైనా నిన్ను వదిలించుకుందామనే అభిప్రాయంలోనే ఏమైనా ఉన్నారా?
అలాగే అన్నట్టున్నారు. ఫస్ట్‌లో ఆ విషయం చెప్పిన తర్వాత మందు గురించొచ్చాక నేనిక్కడికొస్తే మా మావయ్యోళ్ళు మా అమ్మ తరపున ఉన్నారు అన్నయ్య.
హ్మ్.
ఆ మావయ్య హైదరాబాద్ నుంచొచ్చారు మాట్లాడదామని.
హ్మ్. ఓకే.
మాట్లాడదామనొస్తే మాకు పనుందండి న్యూ ఇయర్ రోజు.
ఓకే.
న్యూ ఇయర్ అయిన తెల్లారే అనుకుంటా.
హ్మ్.
మాకు పనులుండవా ఏంటండి అని చెప్పారు.
మీ అమ్మాయి నాకు సెట్ కాదు.
హ్మ్.
మా మావయ్య గారు కూడా మీ అమ్మాయి నాకు సెట్ కాదండి. మాకు సెట్ కాదని మా మావయ్య గారు చెప్పారు.
హ్మ్. ఆ! మీ మామయ్య గారు.
ఆ విషయం నేను ఏ విషయంలో అన్నారో నాకర్థం కాలా.
హ్మ్.
మీ అమ్మాయి మాకు సెట్ కాదని చెప్పి ఫోను పెట్టేశారు. మా నాన్నకి చెప్పారు. మా మావయ్యకి చెప్పారు.
ఓకే.
మధ్యవర్తికి చెప్పారు.
హ్మ్.
ముగ్గురికి చెప్పారు. పెళ్లి కుదిర్చిన ఆయనకి, మా నాన్నకి, మా మావయ్యకి.
హ్మ్.
ముగ్గురికి చెప్పారు.
అవును.
చెప్పిన తర్వాత సరే అని చెప్పి ఆ విషయం మీద కొన్ని రోజులు ఆగాక పండగయ్యాక రండి అనన్నారు. నేను ఇంటికొచ్చేది మామూలుగానే వస్తానెప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఏదైతే ఇక్కడి నుంచి బయలుదేరదాము అని అనుకుంటానో ప్రతిసారి గొడవే.
హ్మ్.
ప్రతిసారి ఈ వంక, ఆ వంక అని చెప్పి.
వివాహ చట్టం ప్రకారం ఇష్టపడి చేసుకొని కట్నకానుకలు తీసుకొని కొన్నాళ్ళు గడిపి ఏదో కారణం చూపించి కొంతమంది నిత్య పెళ్లి కొడుకులు అంటారు, వివాహాన్ని రద్దుపరచుకోవడం, ఇంకో వివాహం చేసుకోవడం. ఈమెతే కాపురం చేయడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళన్న మాట ప్రకారం వాళ్ళ తాలూకా పెద్ద మనిషి ద్వారా చెప్పిన మాట ఏమిటంటే వద్దు అనుకుంటున్నారు వాళ్ళు అన్న విషయాన్ని వెల్లడించారు. అంతే కదా?
అవును.
ఎవరు వాళ్ళ తాలూకా పెద్ద మనిషి?
ఆ ఊరి సంఘం ప్రెసిడెంట్.
హుహు.
ఆయనతోను
ఎవరైనా తప్పు తప్పే, రైట్ రైటే. ఈ ఊర్లోనైనా ఆ ఊర్లోనైనా సరే తప్పుని తప్పుగానే చూపించాలి, రైట్ని రైట్గానే చూపించాలి. వాళ్ళ తాలూకా పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వాళ్ళు వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుతున్నారా, మీకు ఫేవర్గా మాట్లాడుతున్నారా, మధ్యస్థంగా ఉంటున్నారా?
ఎవరికీ ఫేవర్‌గా మాట్లాడట్లేదు.
ఉమ్.
మామూలుగానే మధ్యలోనే ఉన్నారు.
ధర్మంగానే మాట్లాడుతున్నారు.
అన్ మొన్న ఫోను చేశారు.
ఉమ్.
ఫోను చేసి ముందు మా నాన్నోళ్ళతో మాట్లాడారు.
ఉమ్.
ఆ తర్వాత నాతో మాట్లాడారు. నేను జరిగింది చెప్పాను.
ఉమ్.
ఇలా వేరే హ్మ్, పెట్టామండి. గొడవలయినియి. గొడవల వల్ల మొన్న కూడా ఆరు నెలలు ఆ మందు విషయం వల్ల ఇంట్లో మా అమ్మోళ్ళు అక్కడ గొడవ చేశారంట.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ఊర్లో అందరూ మాట్లాడుకుంటున్నారని మా అత్తగారు, మా మావయ్య గారు, మా ఆయన, మా ఆయనోళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అంటున్నారని చెప్పి ఆయన ఇంట్లో వచ్చి చెప్తున్నారు.
ఉమ్. ఓకే.
ఆ బాధలు నేను పడలేక, ఆళ్ళ మాటలు ఇనలేక నాకు ఆ రోజు కోపంలో, చిరాకులో నేను వాళ్ళకి చెప్పొచ్చాను.
ఉమ్. ఉమ్.
అది నా తప్పే.
ఉమ్.
ఆరు నెలలు ఇక్కడున్నాను.
ఉమ్.
ఆరు నెలలు ఇక్కడున్నప్పుడు ఏ రోజు నా భర్త నాకు ఫోను చేయలేదు.
ఓకే.
నేనక్కడ ఫోను గూడా నన్ను నేను ఫోను తీసుకెళ్తాననంటే ఫోను తీసుకెళ్ళొద్దు అన్నారు.
ఉమ్.
సరే అని చెప్పి ఇంక నేను ఫోను తీసుకెళ్ళలేదు. అమ్మకు ఆపరేషన్ అని చెప్పి వచ్చాను అసలుకైతే.
ఉమ్.
ఆపరేషన్ అని చెప్పొస్తే
అల్లుడు స్థానంలోని మీ ఇంటికి వచ్చినప్పుడు అతిథి మర్యాదలు అవి మీ అమ్మగారు బాగానే చూసుకునేవారా?
బానే చూసుకునేవాళ్ళు ఫస్ట్‌లో.
ఉమ్.
అసలు రావడమే మానేశారు. ఇంక రావడం మానేస్తే మా ఆయన్ని ఎలా చూసుకుంటారాళ్ళు?
ఓకే. నిన్ను చూడడానికి మీ పుట్టింటి వాళ్ళు ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చేవారా?
రాలేదు.
అత్తవారింటి దగ్గరికి ఉన్నప్పుడు ఏ సందర్భాలు ఏం రాలేదు మీ వాళ్ళు?
రాలేదు. పెళ్ళైన కొత్తలో ఒక్కసారొచ్చారంతే. ఈ గొడవల విషయంలో మాట్లాడడానికొచ్చారే గానీ, విడి టైముల్లో అయితే ఎప్పుడు నన్ను చూడడానికి, నన్ను పలకరించడానికి మా అత్తగారికి నన్ను దింపడానికి మా నాన్నగారొచ్చేవాళ్ళంతే.
ఉమ్. ఉమ్. నిన్ను దింపడానికి ఎప్పుడైనా వచ్చేవారా మీ నాన్నగా? వచ్చినప్పుడు ఆయనకి వాళ్ళు మర్యాదపూర్వకంగా ఉండేవారా, వ్యవహరించేవారా?
మా నాన్న వచ్చేవాళ్ళు. వచ్చి కూర్చునేవాళ్ళు, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, టీ ఇచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
టిఫిన్ తింటారా అంటే, తింటా అంటే పెట్టేవాళ్ళు.
అవును.
వద్దంటే వదిలేస్తారింక వాళ్ళే.
ఆ, అవును.
నాకొద్దు అని చెప్పి నాన్నంటారు. ఇంకా బలవంతం చేయలేరు వాళ్ళు.
నీవిచ్చిన మంచం, బీరువా మీరు వాడుకుంటున్నారా?
మంచం సౌండొస్తుందని చెప్పి తీసేసాము.
ఆహా!
అది నేను కూడా ఒప్పుకున్నాను దానికి.
ఓకే.
నన్నడిగారు.
ఏ మామూలు షోరూమ్‌లో షాపుల్లో కొనుక్కున్నారా? కూడా తయారు చేయించారా?
లేదు. తయారు చేయించిందే గానీ, మంచం ఇలా చెయ్యేస్తున్నా గూడా సౌండొస్తుందని చెప్పి ఇంక తీయించేసాం.
అదే. ఓకే. హ్మ్.
మేమే తీసేసాము.
అదే. మరి వివాహం అయిన తర్వాత భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త ఇద్దరూ కలిసి ఉండాలి. అది ధర్మం. నువ్విక్కడ ఆరు నెలలు, మూడు నెలల పాటు ఉంటే ఆ భర్తకి చిరాకు రాదా? మరి నిన్ను తీసుకెళ్ళాలని కోరిక లేదా? వెళ్ళాలని నీ ఆశ నీకు లేదా?
లేదనుకుంటా. నాకుంది వెళ్ళాలని.
ఆ!
రావద్దంటున్నారు.
ఆళ్ళు రావద్దంటున్నారు. నేనెళ్తానని చెప్తున్నాను.
రావద్దనేస్తున్నారు.
హ్మ్.
మా ఆయనకి మా ఆయనకి నేను వస్తానని మెసేజ్ చేస్తే, మా ఆయన గారికి, ఆయన మా అత్తగారికి ఫోను చేసి, మా అత్తగారు మా మామగారికి ఫోను చేసి, మా మామగారు ఆ ప్రెసిడెంట్‌కి ఫోను చేశారు.
తెగేసి చెప్తున్నారా రావద్దని? హ్మ్. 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 ఆహా!
మీ అమ్మాయి వచ్చేస్తుందంట కదా! పెద్దోళ్ళు మాట్లాడుతుంటే ఎక్కడికొస్తుందని.
హ్మ్.
ఈ పొజిషన్‌లో ఇంకో అమ్మాయి ఉంటే ఇంటి ముందుకెళ్ళి చేయదా? నా ప్లేస్‌లో ఇంకో అమ్మాయి ఉంటే.
ఇప్పుడు ఫైనల్‌గా నువ్వేమనుకుంటున్నావు? భర్తతో కాపురం చేద్దాం అనుకుంటున్నావా?
చేద్దామని అనుకుంటున్నాను. ఆళ్ళు రావద్దంటున్నారు.
వాళ్ళు రావద్దంటున్నారు.
పిల్లలు పుట్టట్లేదు నీకు. నువ్వు అవసరం లేదు.
ఇరువురు చూపించుకోవాలి.
ఇద్దరూ చూయించుకోవాలి. ఆ విషయం మా అమ్మ, నాన్నగా ఫోను చేసి మాట్లాడితే
అవును. అసలు ఆరేసి నెలలు, మూడేసి నెలలు ఇక్కడ అక్కడ విడబాపుగా ఉంటే సంతానం ఎలా కలుగుతుంది?
ప్రెసిడెంట్‌తో మాట్లాడండి అన్నారు.
ఆ!
నేనడిగినా సరే
హ్మ్.
ప్రెసిడెంట్‌తో
ప్రెసిడెంట్‌తో మాట్లాడండి. నేనన్నీ చెప్తున్నాను.
ఆ! మీ భర్త, భర్త అలాగంటున్నారు.
మా నాన్నగారు ఫోను చేసి చెప్పారు. హ్మ్.
ఆ!
హ్మ్.
ఫోను చేసి మీరక్కడ చూయించు ఆయన ఫోను చేసి చెప్పారు. టెస్ట్ చేయిస్తామనని ప్రెసిడెంట్ గారు మా ఆయనతో.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే మా ఆయన గారోళ్ళన్నారంట, డబ్బులు వేస్టండి.
హ్మ్.
ఎందుకు అవసరం లేదు అని చెప్పారంట.
డబ్బులు బొక్క.
ఏంటంత Confidence?
Over confidence.
Over confidence ఉంటే ఎక్కడ కలిగిందా సంతానం?
లేదు.
ఎక్కడైనా కలగాలంటే ఇంకో పెళ్ళి అవ్వాలి.
ఏమో మరి. మా అత్తగారు ఫస్ట్‌లో మామూలుగా ఉండేది కానీ ఆహ్
ఎవరు గొప్ప వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. కానీ డాక్టర్ పరంగా అవి కొన్ని ఫెయిల్ అయిపోతుంటాయి. కాన్ఫిడెన్స్ ఒకటి, అది నిజమే. కానీ సంతానానికి కలగవలసినటువంటి లక్షణాలు ఉన్నాయా లేవా అన్నది కూడా డాక్టర్లు నిర్ధారించాలి. ఒకవేళ లేకపోతే దానికి సరిచేసే మాత్రలు, మందులు ఉంటాయి. నీలో లేదు అనే లోపం లేదనేసి డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడు కదా.
నాకుందని చెప్పారు.
నాయన్నీ బానే ఉన్నాయి. నేను అన్ని టెస్టులు చేయించుకున్నాను.
ఓకే.
అన్నీ బానే ఉన్నాయి. నాకు పీసీఓడీస్ ఉంది. ఆటిల వల్ల ఇబ్బంది గూడా లేదని డాక్టర్ చెప్పేసారు.
వంట వార్పు వచ్చినా వాళ్ళు ఏమైనా ఒకవేళ ఏ సందర్భానైనా సరే కంప్లైంట్ ఇస్తే వంట రాదు, వార్పు రాదు, ఇంట్లో శుభ్రంగా ఉంచదు, తినలేదు.
వచ్చు. ఆళ్ళసలా ఏ రోజు నా వంట తినలేదు. మా ఆయన నేను వేరెళ్ళి ఆరు నెలలవుతుంది. ఆరు నెలల్లో నాకు ఏ రోజు మిక్సీ కొనివ్వలేదు. నేను వంట చేయాలన్నా మిక్సీ కావాలి. ఏ పొడెయ్యాలన్నా మిక్సీ కావాలి.
అవును అవును.
ఇంట్లో రోలు లేదు, మిక్సీ లేదు, ఏమీ లేకుండా వంట ఎప్పుడు దొండకాయ ఎప్పుడు అవే తింటే ఇంక ఏమొస్తది?
అవును.
నేనెళ్ళిన ఆరు నెలల్లో ఏ రోజు నేను నా ఇంట్లో నీసు వండలేదు. ఏ రోజు
విడివిడిగా మీరున్నారు కదా, ఆరు నెలల పాటు వేరేగా రాజమండ్రిలోని అద్దెకి తీసుకుని ఉంటున్నారు.
హ్మ్.
ఉండేటప్పుడు మీ భర్తతో అన్యోన్యంగా ఉండి సరదాగా సినిమాలకి షికార్లకి వెళ్ళారా?
మేమిద్దరమైతే ఎళ్ళలేదు. అందరితో కలిసయితే ఎళ్ళాం.
గ్రూప్గా ఫ్రెండ్స్ తోట?
గ్రూప్‌గా. ఎప్పుడెళ్ళినా ఆ! ఎప్పుడెళ్ళినా అందరితో కలిసే ఫ్యామిలీతోనే ఎళ్తాము. ఒక్కసారి అనుకుంటా ఆళ్ళ ఆఫీసోళ్ళు పార్టీ ఇస్తుంటే మా ఆయనే ఇస్తున్నారని చెప్పి మా నన్ను గూడా తీసుకురమ్మన్నారని చెప్పి తీసుకెళ్లారు.
ఓకే ఓకే. ఈ అమ్మాయి ఆవేదనంతా భర్త నిందిస్తున్నాడు. అత్తామామలు కూడా వేరే విధంగా టార్చర్ పెట్టకుండా అక్కర్లేదు అనే పదమే వాడుతున్నారు. ఈ అమ్మాయి ఈ అమ్మాయి కాదు, ఏ అమ్మాయి అయినా సరే వివాహం అయిన తర్వాత ఆడపిల్ల, ఈడపిల్ల కాదు, అక్కడే ఉండాలి. కోరినంత కట్నం ఇచ్చారు, ఆస్తులు అమ్ముకొని భూమి ఏమైనా అమ్మారా? క్యాష్ ఏమైనా భూమి ఉంది.
అమ్మారు. హ్మ్.
ఇంకేమైనా ఉందా మీ అమ్మ వాళ్ళ దగ్గర ఆస్తుపాస్తులు?
అది అమ్మే అది అమ్మే నాకు పెళ్లి చేశారు.
ఇంకేమైనా ఉందా ఆస్తుపాస్తులు?
ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇల్లుంది. ఆ ఇంట్లోనే ఉంటున్నారు.
ఆ ఇల్లు నివాసం, దాని మీద ఏమైనా ఆశపడుతున్నారా వాళ్ళు ఏమైనా?
హ్మ్. లేదు.
అదే.
కానీ ఒకసారి వచ్చింది ఆ టాపిక్కు. అప్పుడు నేను అడిగాను మా అమ్మోల్ని.
మీ అమ్మగారిని అడిగారు.
హ్మ్.
మరి ఒక సైటు అమ్మేసి నీకు పెళ్లి చేశారు, ఆ ఉన్న ఇల్లు కూడా అమ్మేస్తే ఉన్న పిల్ల ఏమవుతుంది, వీళ్ళిద్దరి జీవనం ఏమవుతుంది? ఈ అమ్మాయి ఆవేదనంతా భర్తతోటి కాపురం చేయడానికే సిద్ధంగా ఉంది. కానీ అక్కడ వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడకుండా పెద్ద మనిషి తరహాగా ఉన్నటువంటి అక్కడ గ్రామంలో ఉన్న ప్రెసిడెంటో ఎవరో సంఘం ప్రెసిడెంట్ గారు ఆయన అన్న మాట ఏంటంటే వాళ్ళకి అక్కర్లేదు అనే వకాల్తా తీసుకొని తెలియజేశారు.
సంఘం ప్రెసిడెంట్.
అక్కర్లేదు అనుకుంటే చట్టపరంగా అక్కర్లేదు అనిపించుకోండి, దానికి సమ్మతమే, శాస్త్రసమ్మతంగానే ఉంటుంది. కానీ నోటుతోటి వద్దు అంటే ఎవరు ఎక్కడికి ఉండాలంటే అక్కడ కాదు, చేసుకున్నంత వరకే వివాహం. చేసుకున్న తర్వాత వద్దంటే చాలా ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటన్నిటికీ కూడా అధిగమించి ఉండాలి. అంత ఇష్టం లేదు ఈ అమ్మాయితోటి కాపురం చేయడానికి అసలు అనుకునేటప్పుడు ముందే వద్దనుకోవాలి. పెళ్లి చూపులు ఉన్నాయి, నిశ్చితార్థాలు ఉన్నాయి, పెళ్ళుంది, పీటల మీదే పెళ్ళిళ్ళు చెడిపోయే సందర్భాలు ఉన్నాయి. ఏదైనా ఇష్టం లేకపోతే చెప్పి వచ్చు. కానీ ఇంత దూరం వచ్చి ఇన్నాళ్ళు కాపురం చేసి ఈరోజు వద్దంటే ఈ అమ్మాయి జీవనం ఏమవుతుంది?
ఇంకో వివాహానికి సిద్ధపడుతుందా? అలాగే ఉండిపోతుందా? తల్లిదండ్రులకు భారం కాదా? ఏ ఇంటి ఆడపిల్లైనా సరే ఆడపిల్లే కదా. ఒకవేళ వద్దు అనుకున్నట్టయితే చట్టపరంగా చర్యలు తీసుకో. ఒకవేళ ఇలా కాదు అంటే ఇటుపక్క నుంచి చట్టపరంగా వెళ్తే చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది, పరిస్థితులు చేజారిపోతుంది. మీడియా ద్వారా తెలియజేసుకుంటాం, ఇంకా లా ద్వారా పోలీసులు చాలామంది ఉన్నాయి. పెద్ద మనిషి తరహాగా కాదు, చట్టపరంగా వెళ్తాం. అప్పుడు దేనికైనా సిద్ధపడతారు అనుకుంటే దేనికైనా సై అంటున్నారు వీళ్ళు. నాన్నగారు ఏమంటున్నారు ఈ విషయంలో?
నువ్వు వెళ్ళాలనుకుంటే ఎళ్ళు అంటున్నారు. నేనైతే ఆపను. నీకిష్టం అంటున్నావు కదా! నీ ఇష్టం అంటున్నారు.
మరి వాళ్ళు రావద్దు అనేటప్పుడు శాసించినప్పుడు ఎలాగెళ్ళి ఉండగలవు? అక్కడ ఏదైనా సరే అఘాయిత్యం జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? దానికి కూడా బాధ్యత వహించాలి కదా. దీనికి సరైన రీతిలో స్పందిస్తే సరి, లేదంటే తదుపరి కర్తవ్యానికి సిద్ధంగా ఉంటాం. దానికి కూడా వాళ్ళు సిద్ధమైతే సరే. ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా మీడియా ద్వారా? నీలాగే ఏ ఆడపిల్లకైనా ఇబ్బందులు జరిగితే, పెళ్ళైన తర్వాత వద్దంటే అమ్మాయి ఆవేదన ఎలాగుంటుంది, బాధ ఎలాగుంటుంది, కన్న తల్లిదండ్రులకి వాళ్ళకి ఎంత క్షోభగా ఉంటుంది, భారంగా ఉంటుంది కదా.
ఉంటుంది.
పెళ్ళి కాకుండా ఎన్నాళ్ళైనా సరే ఉండొచ్చును, పెళ్ళైన తర్వాత ఉన్నదంటే అధిక భారంగానే భావించాలి.
నేను ఎప్పుడు మా ఆయన ఇంటికెళ్ళమన్నా సరే, నేను ఎప్పుడు ఎళ్ళననే చెప్పేదాన్ని. ఎప్పుడు అసలు ఏ రోజు గూడా ఇంటికెళ్ళు అంటే ఏ రోజు ఎళ్ళలేదని.
బాధపడకు బాధపడకు. చూశారు కదా అమ్మాయి ఆవేదన. దీనికి సరైన విధంగా స్పందిస్తే సరే సరే, లేదంటే తగు రీతిలోని చట్టపరంగా కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అబ్బాయి చట్టపరంగా నెగ్గితే వేరే వివాహం చేసుకోవచ్చును, వేరే వాళ్ళతో కాపురం చేయొచ్చును. ఈమెకి తగు న్యాయం జరిగించాలి. ఇలాగా ఏమీ తేల్చకుండా వద్దు అనే నోటి మాట కాదు వంట విషయం.
ఒకరోజు వంట విషయం కూడా మొన్న అన్నారు. వంట కూడా సరిగ్గా చేయదు అని. ఆయన ఒకరోజు ఇంటికెళ్తే ఆయన మా ఆయన కాళ్ళు వాస్తాయి. ఎందుకో తెలీదు. వాస్తాయి. ఆ పిల్ల వంట పడలేదేమో కొన్ని రోజులు బయట తిను అన్నారు. ఆ పిల్ల వంట ఆ పిల్ల చేసుకుండిద్ది. నువ్వు బయట తిను అన్నారు. అప్పటి నుంచి నేను వంట చేయలేదు. రెండు రోజులు అన్నం వండి పెట్టలేదు. ఆ తర్వాత అన్నం వండినా ఆయన బయట కూర తినేవాళ్ళు. నా వంట నేను చేసుకొని తినేదాన్ని ఇంట్లో. అయి ఇప్పుడు మళ్ళీ నా మీదే అంటున్నారు ఆ పిల్లకి వంట రాదు అని.
వంట రాదు అని వాళ్ళు ఆక్షేపించారు. సభాముఖంగా నలుగురి మధ్యలోని పొయ్యి పెడితే వండగలవా?
చేసి పెడతాను. చేస్తాను.
సన్షేర్గా వండగలవు కదా.
చేస్తాను. మిక్సీ అయన్నీ ఉండాలి కదా! ఏమీ లేకుండా నేను వంట చేయట్లేదు అంటే.
అదే అదే తగు రీతిలో అన్నీ సమకూరిస్తే చెయ్యలేదు అంటే ఆక్షేపించడానికి ఒక అర్థం ఉంటుంది. ఏమీ అందించకుండా కావాలంటే ఎలాగొస్తాయి రుచికరమైన వంటలు? ఆమె వంట వల్ల ఆయనకు ఆరోగ్యం ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు.
ఒకరో
బయట వంట తింటున్నారు. ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు లేవా?
మొన్న ప్రెసిడెంట్ గారు ఫోను చేసి ఆ రోజు అన్నారు, బయట ఫ ఆళ్ళ మా మామయ్య గారు చెప్పారంట.
ఉమ్. ఉమ్.
బయట ఫుడ్ తింటే బయట సా టేస్టింగ్ సాల్ట్‌లు అన్నీ ఏస్తాయి కదా! ఏస్తారు కదా! తేడా వచ్చేసిద్ది వంటలో అయి తింటే అన్నారంట.
అవును.
ఇన్ నేను కొట్లో ఎళ్లి అల్లం పేస్టులు అయి తీసుకొస్తున్నాను. మరి అందులో ఉండవా?
అవును.
ఇంట్లో ఉంటే మిక్సీ ఏదన్నా ఉంటే చేసుకుంటాం.
అవును.
అందులో గూడా బయట పేస్టులు అయ్యే తెచ్చేస్తుంటే ఆటిల్లో ఉండవా ఎసిడిటీలు, యాసిడ్‌లు అయ్యి ఇయ్యి అన్నీ?
అవును. అవును.
మాట్లాడుతున్నారు.
అవును.
మిక్సీ కొనాలి కదా! మిక్సీ కొనమని నేను మా ఆయన్ని మూడు నెలల నుంచి అడుగుతున్నాను.
ఓకే.
ఒకరోజు మా అత్తగారు పెద్ద యుద్ధం చేసింది నా మీద బియ్యం బస్తా తీసుకెళ్ళలేదని.
ఉమ్.
ఇంటి వేరుగా ఉంటే ఇంటి పెత్తనం చలాయిచ్చేస్తదా? అది ఇది ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
ఉమ్.
నేనన్నాను ఏ రోజు మీది ఇంటి పెత్తనం చలాయించలేదండి. మీకు తెలుసు కదా! ఇక్కడ మీ అబ్బాయి గారు చెప్పిదే జరుగుద్ది అని చెప్పి నేను గట్టిగా వాదిచ్చాను ఆవిడతో.
అదే.
మాది రేషన్ బియ్యం వస్తాయి.
ఉమ్.
ఆ బియ్యము, రేషన్ బియ్యము, స్టోర్ బియ్యము కలిపిద్దావిడ.
అవును.
బస్తాలో అన్నం వండట్లేదు అంటుంది. నెల నెల బస్తా పంపిస్తుంది.
ఉమ్.
ఏమైపోయిందప్పుడు ఆళ్ళకేం తెలియట్లేదా?
ఓకే.
ప్రతి నెల నేను అక్కడి నుంచే బస్తా తెస్తాను. మా ఇంటికల్లా ఆవిడ అడిగింది.
అవును.
"ఏంటమ్మా నువ్వు పొద్దున్నే అలా వచ్చినప్పుడు బస్తా తెస్తావు ప్రతి నెల ఏం బియ్యం అయ్యి" అనని.
ఉమ్.
ఇలా రేషన్ బియ్యము ఇయ్యి రెండు కలుపుతారండి మా అత్తయ్య గారు అయ్యే తింటాము అని చెప్పాను.
ఓకే. మీ మావయ్య గారు ఏం చేస్తారు?
అదేంటి మీరు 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 సెపరేట్‌గా బియ్యం బస్తా విడిగా ఏయించుకోరా అని అడిగిందావిడ.
ఓకే. మీ మావయ్య గారు ఏం చేస్తారు?
Motor mechanic.
Motor mechanic. అత్తయ్య గారు ఇంట్లో ఉంటారు.
ఇంట్లోనే ఉంటదావిడ.
ఇంకా అక్కడ కుటుంబ సభ్యులు ఎవరెవరు?
వాళ్ళ చెల్లుంటది అంతే. వాళ్ళ చెల్లి పెళ్లయిపోయింది.
మీ అత్తగారికి చెల్లి.
అహా! ఇంక అక్కడ ఎవ్వరు ఉండరు.
ఆ. ఉమ్.
మేము నలుగురమే.
ఇద్దరు పి ఆడపిల్ల, మగ పిల్లాడు.
హ్మ్. మా ఆయన ముం మా ఆయన ముందు అయిపోయింది.
మీ అత్తగారు, మామగారు. ఉమ్. మీ ఆడపడుచుకి వివాహం అయిందా?
ఇద్దరు పిల్లలు.
వాళ్ళు వేరే వేరుగా ఉంటారా?
వాళ్ళు వేరే.
ఎప్పుడైనా వస్తుంటారు పుట్టింటికి?
వస్తూ ఉంటారు, ఎళ్తూ ఉంటారు.
ఎన్నాళ్ళకి?
ఆళ్ళొచ్చినప్పుడు మేము బయటకెళ్తూ ఉంటాము.
ఓకే. ఓకే. కలిసి వెళ్తుంటారు.
హ్మ్.
ఆయన ఏం చేస్తారు అన్నయ్య గారు?
ఆయన మెకానిక్కే.
ఓకే. ఉమ్.
ఇది మిక్సీలు, కూలర్లు అవి చూస్తారు.
వాళ్ళ వల్ల మీకేమైనా ఇబ్బందులు లేవా?
వాళ్ళ వల్ల నాతో ఆళ్ళు బానే ఉంటారు గానీ, ఎప్పుడు తిట్టడాలు అలా ఏం మా ఇద్దరి మధ్య అసలు మాకు గొడవలేం లేవు.
ఉమ్. ఓకే.
ఈట్ల విషయంలోనే గొడవలొచ్చినియి.
ఉమ్. ఎప్పుడైనా సరే ఒక ఇంటి ఆడపిల్లని మన ఇంటి ఆడపిల్లలుగా చేసుకునేటప్పుడు ఆ ఇంటి ఆడపిల్లకి పూర్తి రక్షణ, బాధ్యత, భరోసా అంతా అత్తామామలే అవుతుంది. అత్తామామలు తల్లిదండ్రులుగా ఉండాలి. ఆ పిల్లకి ఇబ్బంది కలిగితే ప్రతి కంటి చుక్కకి సమాధానం చెప్పవలసి వస్తుంది.
ఏ రోజు ఏ రోజు నేను మా ఆయనతో బయటికెళ్ళింది లేదు.
ఉమ్.
పెళ్ళైన కొత్తలో ఒకసారి అనుకుంటా నా పుట్టినరోజు సినిమాకెళ్దామండి అంటే అప్పుడు తీసుకెళ్లారు.
ఉమ్.
ఏ రోజు మేమిద్దరం కలిసి కనీసం మా ఆయన షాపింగ్ కూడా తీసుకెళ్ళరు.
ఓకే.
నాకు కావాల్సిన బట్టలేమన్నుంటే మా అత్తయ్య గారే కొనిచ్చిద్ది. ఇంట్లో ఏం కావాలన్నా ఆవిడే కొనిచ్చిద్ది.
ఓకే. ఉమ్.
ఏ రోజు నన్ను బయటికి తీసుకెళ్ళరు. మామూలుగా సరదాగా చూయించడానికి గుళ్ళకి ఆటి తీసుకెళ్తారే గానీ, మేము వేరున్నా సరే ప్రతి శనివారం, ఆదివారం సెలవొస్తే అక్కడికే ఎళ్ళిపోతాం.
అవును. ఓకే. ఉమ్. ప్రతి ఆడపిల్లకి కొన్ని ఆశలు కోరికలు ఉంటాయి. షికారు వెళ్దామని, భర్తతో తిరగాలని, సినిమాకి వెళ్ళాలని. అటువంటి
నన్నొదిలి నన్ను ఇంట్లో వదిలేసి ఒకరోజు మా అమ్మ ఫోను చేసి మాట్లాడితే, "ఇక్కడికి రావడం మానేసావేంటి?
ఉమ్.
నీ అత్తయ్య గారోళ్ళ ఇంటికి ఎళ్తున్నావు కదా! అట్లాగే ఇక్కడికి గూడా రా" అంది.
అవును.
వారం వారం ఎళ్తున్నావు కదా! మరి ఇక్కడికి గూడా అలాగే ఒకసారి రా అని చెప్పింది.
అవును.
ఆ విషయం మా ఆయన ఇన్నారు.
ఉమ్.
ఇని ఇంకా ఆ విషయం ఇన్న తర్వాత నుంచి నన్నింక తీసుకెళ్ళడం మానేశారు.
మీ అత్తగారింటికి.
రో నెమ్మది నెమ్మదిగా మా అత్తగారోళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం నన్ను మానేశారు.
ఓకే.
ఆదివారం వస్తే ఆయన ఒక్కళ్ళే ఎళ్ళిపోయేవాళ్ళు.
ఉమ్.
మా ఇంటిగల ఆంటీ గారన్నారు, "ఏంటమ్మా నిన్ను తీసుకెళ్ళకుండా అలా ఒక్కడే ఎళ్ళిపోతున్నారు. అదేదో నిన్ను తీసుకెళ్ళొచ్చు కదా! లేదు అంటే గనక మీ ఇద్దరు కలిసి రాజమండ్రిలో బోలెడు గుళ్ళున్నాయి.
అవును.
అయన్నీ చూడొచ్చు కదా! ఎందుకలా వారం వారం ఎళ్ళిపోవడం ఎన్నాళ్ళని, ఎన్నాళ్ళని మీ అమ్మ దగ్గర ఆళ్ళమ్మ దగ్గరే ఉంటాడు" అని నన్ను అడిగిందావిడ.
ఉమ్. అవును.
నాకప్పుడు ఏం చెప్పాలో ఏం అర్థం కాలా. ఆళ్ళకి అంతే. వాళ్ళ చిన్న కోడలు అంతే.
ఉమ్.
కడుపుతో ఆవిడకి ప్రెగ్నెన్సీ వస్తూ పోతూ ఉంటది. పీసీఓడీస్ ఉన్నాయి ఆవిడకి గూడా.
ఓకే.
ఆళ్ళ మళ్ళీ ఆళ్ళ కోడలు వాళ్ళ అమ్మగారోళ్ళు మళ్ళీ నిందేస్తారు మా అబ్బాయి మీద అని ఆళ్ళ కోడలికి చూయించింది.
అవును.
ఆళ్ళ కొడుకు టెస్టులు చేయించుకున్నాడు.
ఓకే.
తప్పు నింద పడకూడదని టెస్టులు చేయించుకున్నానమ్మా చేయించాలి.
కొందరికి సంతానం త్వరగా కలుగుతుంది, కొందరు లేటుగా కలుగుతుంది, కొందరికి కలగకపోవచ్చు. అది ఇరువురిలోని బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇరువురు కూడా చెక్ చేయించుకోవాలి. ఈ అమ్మాయి కార్చే కన్నీటికి సమాధానం చెప్పవలసిన సమయం ఆసన్నమైంది.
మా నాన్న ఫోను చేసి అడిగితే
త్వరగా వాళ్ళు స్పందించి కాపురానికి చేరుకోవడానికి తీసుకెళ్తే సరే సరే, లేకపోతే వీరు కూడా ఎన్నాళ్ళని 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 ఓపిక బట్టి ఓపిక బట్టి ఓర్పు నశించిపోతే చట్టపరంగా కూడా చర్యలకి సిద్ధమవ్వాల్సి వస్తుంది. అది వాళ్ళ తల్లిదండ్రులుగా కూడా ఛానల్ పరంగా కూడా తెలియజేస్తున్నాను. అంతే కదమ్మా, వచ్చి కాపురానికి ఏలుకుంటామంటే సభాముఖంగా
ఎళ్తాను. ఇప్పటికిప్పుడే ఆళ్ళొచ్చి తీసుకెళ్తా అన్నా ఎళ్తా నేను.
సిద్ధంగా ఉన్నాం. ఇది ఈరోజు ఈ అమ్మాయి తాలూకా ఆవేదన విన్నారు కదా. దీనికి తగిన రీతిలోని స్పందిస్తే చట్టాలను కూడా చేతిలో తీసుకోవాల్సి వస్తుంది. చేతిలో తీసుకొని వాళ్ళు వ్యవహరించడం కాదు, చట్టపరంగా కూడా నిర్ణయాలకి మేము బాధ్యత అంటున్నారు వీళ్ళు, వీళ్ళ కుటుంబం. నమస్కారం.